गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः।
గారి ఆధ్వర్యంలో జరిగే స్కూల్ నందు ఈరోజు మనము చూడి మన ప్రముఖ మానవతావాదులు గొప్ప వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మనము శ్రీ వినాయక ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారులకందరికీ అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి చదువుకు సంబంధించి ముఖ్యమైన ఇక్కడ చూడండి, మీరు లైవ్లో చూసేటన్ని పుస్తకాలు, పెన్స్ అంటే దానికి సంబంధించిన మనం ఇక్కడ ఉచితంగా మన దాత కుమారస్వామి చంద్రకళ దంపతులతో ఈరోజు మనం అందిస్తున్నాం చిన్నారులకందరికీ. చాలా సంతోషంగా ఉంది. Thank you and Kumaraswamy Chandrakala దంపతులందరికీ మేము శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. అన్న, మీరు చేసే ఈ కార్యక్రమం భగవంతుడు మీకు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూసి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మీరు ఎన్నో చేస్తున్నారు, ఇంకా ఎన్నో చేసి మీరు వృద్ధి చెంది మీరు చేసే వ్యాపారాలు మంచిగా జరిగి ఇటువంటి పేదవారికి ఎప్పుడు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you, thank you, జై హింద్.
సహాయపడడానికి ముందుకు వచ్చినారు కాబట్టి వాళ్ళను అన్ని విధాల దేవుడు కరుణించి కాపాడి రక్షించాలని, వాళ్ళకి అన్ని విధాల తోడునీడగా ఉండి వాళ్ళ వ్యాపారాలలో అయితేనే వాళ్ళ ఆర్థిక సహాయాలలో అయితేనే మనకు అండదండగా దేవుడు అన్ని విధాలా వాళ్ళకు తోడుగా ఉండాలని ఆశిద్దాం.
సప్తస్వరామృత జ్ఞానప్రదాయ గురవే నమః. రీశ్వరనందిత శృతితత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః.
మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పరమకృపాయ పరహితాయ కృతినుత గురవే నమః. దశశతవాద్య వేద్యాయ పూజ్యాయ మద్గురవే నమః. నిగమాభరణే స్వరసింహాసనే రాగరాజరాజం తం వరగురుం నమః. సంగీతం రసవద్గానం తవ సంస్కారం సతతం దేహి అనవరతం మే ఆశిషం కురు స్వరదేవి ప్రసాదం దేహి గురో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.